కుతుబుల్లాపూర్లోని గండిమైసమ్మలో మేడ్చల్-మల్కాజ్గిరి జిల్లా BRS పార్టీ కార్యాలయం ప్రారంభోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న B R S party working president K T R అనంతరం తెలంగాణ తల్లి విగ్రహావిష్కరణ చేసిన కేటీఆర్ మాట్లాడుతూ తెలంగాణ అస్తిత్వంపై దాడి జరుగుతుంది. తెలంగాణ తల్లి కాదు, కాంగ్రెస్ తల్లి. సోషల్ మీడియాలో తల్లి కిరీటాన్ని ఎత్తుకెళ్లారు. తెలంగాణ తల్లిని చిన్నగా చేసింది భారతమాత ఎడ్కబ్జినిచ్చిందో అట్లా తెలంగాణ తల్లి ఉద్భవించి నాటి పోరాట స్ఫూర్తి గుర్తుకొస్తుంది. ఆనాడు అనగదొక్కారు. పదేళ్లలో తెలంగాణను భారతదేశంలో అగ్రభాగంలో నిలిచింది. కేసీఆర్ మహత్తర పోరాటంలో పుట్టిన తల్లి తెలంగాణ తల్లి. దేవతమూర్తితో దేవతమూర్తి మాదిరిగా అన్ని ప్రాంతాల్లో కోబతుకమ్మ బోనాలు ఎంతో ఆలోచనతో చూడగానే దండం పెట్టే తెలంగాణ ప్రాంతానికి చెందిన తల్లికి రూపం అంతకులే సంతాపం చేస్తున్నట్లు ఉద్యమాన్ని అణగదొక్కారో వాళ్ళు మీదుగా ఉండాలని దురుద్దేశంతో దివాలా కోరు పాలకులు తల్లిని మార్చిన దుర్మార్గులు ఎవరు అభ్యంతరం పెట్టారు. ప్రభుత్వాలు మారితే తల తలరాతలు మారాలి తప్ప తలలు మారాలు. బతుకమ్మను మాయం చేయడం అంటే తెలంగాణపై తెలంగాణను మాయం చేయాలని కుట్ర చేస్తున్నారని, ఎన్ని కుట్రలు పెట్టినా రానున్న రోజులో శాసనసభకు తొంభై నుండి వంద సీట్లు కావడం ఖాయం. కేసీఆర్, రాహుల్ గాంధీ విగ్రహాన్ని తెలంగాణ తల్లిని గాంధీ భవనానికి పంపిస్తాం. మనం అప్రమత్తంగా ఉండకపోతే బతుకు ఆగమే. ఇవాళ జరిగిన అపచారానికి సమాధానం చెప్తాం. రేపటి నుండి తెలంగాణ తల్లిని డీ డీపీగా పెట్టుకుందాం.
అన్న గ్రూప్ అన్న ఒక గ్రూప్ అన్న ఒక గ్రూప్ డౌన్ డౌన్.